Hi friends, good morning. ఈ రోజు నుంచి అయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు. నా కష్టకాలం అయితే మొదలయ్యింది, ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ పిల్లలకైతే ఏంటంటే ఉదయాన్నే క్యారేజీలు అనమాట. ఇదివరకు అక్కడ వచ్చేసేసి మధ్యాహ్నం క్యారేజీలు పెట్టేదాన్ని. ఇప్పుడు ఎనిమిదిన్నర కల్లా క్యారేజీలు అవ్వాలి, టిఫిన్ అవ్వాలి. నాకు ఇంకా హడావుడి అయితే ఫుల్గా ఉంటుంది. మళ్ళీ బుడ్డక్కని రెడీ చేయాలి. బుడ్డామని ఏంటంటే నాకు ఇటు సైడే మాకు దగ్గరగా అయితే వేశాను. ఆ ఇద్దరి పిల్లల్ని అయితే మేము అదే స్కూల్లో హయ్యర్ క్లాసులు కదా, అందుకనేసి మేము ఆ స్కూల్లోనే వేసేసి బస్సు అయితే మాట్లాడామన్నమాట. ట్రావెలింగ్కే ఫీజు మరీ అసలు లోకలే చాలా అయితే అడుగుతున్నారు, కానీ తప్పదు కదా. ఆ స్కూల్ అయితే ఎడ్యుకేషన్ బాగుంటుంది, అందుకనేసి మేము అక్కడే ఉంచాము. పిల్లల్ని హయ్యర్ క్లాస్లో చేంజ్ చేయడం ఎందుకులే అనేసి. ఈ ఏరియా కొంచెం కొత్త కాబట్టి ఏవి ఎక్కడున్నాయో తెలుసుకోవడం కొంచెం కష్టంగానే ఉంది. చూద్దాం, కొంచెం అలవాటు అయిపోయేదాకా. అక్కడంటే అలవాటు కాబట్టి బండి వేసుకుని రయ్యి అని వెళ్ళిపోయేదాన్ని. ఇక్కడ అన్నీ ఎక్కడెక్కడ ఏమున్నాయో తెలుసుకోవాలి. ఏమ్మా క్యారేజీలు ఉండడం కూడా మీకు అంత కష్టమా అని అనుకుంటారేమో, అది పడే వాళ్ళకి తెలిసిద్దండి. నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది. ఎనిమిది గంటలకంటే ముగ్గురు పిల్లల్ని రెడీ చేయాలంటే అది ఎంత హడావిడిగా ఉంటుందో, అది ఎంత కష్టంగా ఉంటుందో అది పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బాయ్.